ఈరోజు చిత్తూరు జిల్లా ఐరాల మండలం మామిడిగుంట్లపల్లి గ్రామానికి చెందినటువంటి రాజేష్, పూర్ణిమ అనేటువంటి ఇద్దరు దంపతులు దురదృష్టవశాత్తు జూన్లో పదకొండవ తేదీన రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాళ్ళకి రెండు సంవత్సరాల బాబు, అదేవిధంగా నాలుగు సంవత్సరాల బాబు ఉన్నాడు. పాపం తల్లిదండ్రులు చనిపోవడంతో ఇద్దరు పిల్లలు కూడా ఇబ్బంది పడ్డారు. ఈ పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము పోయి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి తెలపడంతో, చిన్నపిల్లలు సార్, తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు, ఒక నెల అయిందని చెప్పిన వెంటనే కలెక్టర్ గారు అద్భుతంగా స్పందించి లక్ష రూపాయలు తాత్కాలిక రిలీఫ్, టెంపరీ రిలీఫ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ ఒక అబ్బాయికి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్, ఇంకొక బాబుకి నెలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ ఇద్దరు పిల్లలకి అమర్ రాజా స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సీఎంఆర్ఎఫ్ కింద ఎప్పుడైతే రాజేషు, పూర్ణిమ యాక్సిడెంట్లు చనిపోయారో వాళ్ళకి ఆ రోజు జరిగినటువంటి ఖర్చులన్నీ కూడా ప్రభుత్వం రియంబర్స్ చేస్తామని చెప్పి కూడా కలెక్టర్ గారు గట్టి హామీ ఇవ్వటం జరిగింది. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ కూడా ఈ ఇద్దరు పిల్లలకి ఏం కావాలన్నా చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మేము సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడు ఏ అవసరమైనా కానీ మీరు మా దగ్గరికి రావచ్చు. పిల్లల్ని బాగా చూసుకోండి, బాగా చదివించండి. ఓకేనా? రైట్. మీకే thank you. Okay, బాగా చదువుకో. ఓకే, జాగ్రత్త. అతను ఎవరు? మహేష్ వాళ్ళ ఫ్రెండ్. ఏం పేరు నీ పేరు? రోహిత్.